హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొంచెం హెల్తీగా ఒక రెసిపీ చూపిస్తున్నా అండి. ఇది వచ్చేసి మామూలు ఇంట్లో వాడుతూ ఉంటాను నేను ఎక్కువ అలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి జొన్న రవ్వ అండి. మనకి జొన్నలు ఉంటాయి కదా, ఆ జొన్నలు వచ్చేసి బాగా కడిగి ఎండికేసిన తర్వాత ఇట్లా రవ్వలాగా మిల్లులో పట్టించుకొచ్చుకోవాలి. అది జొన్న రవ్వ. ఇది వచ్చేసి ఎర్ర కందిపప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎర్ర కందిపప్పు. ఇది మామూలు మన కందిపప్పు అనమాట. ఇది ఇది వచ్చేసి పెసరబ్యాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, పెసరబ్యాళ్ళు ఇవి కూడా. ఇవన్నీ వచ్చేసి మనకి ఒక కప్పు జొన్న రవ్వ తీసుకుంటే ఇవి మూడు భాగాలు ఒక కప్పు కావాలి. అందుకోసం ఇలా తీసుకున్నా అనమాట నేను. ఇలా తీసుకుంటే ఇది వచ్చేసి జొన్నతో చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకోసం నేను ఇలా తయారు చేస్తూ ఉన్నాను. ఇది మనం ఎలా తయారు చేస్తామనేసి చూపిస్తారండి. అలాగే ఇలా తీసుకొని ఫస్ట్ వచ్చేసి ఇట్లా ఒక జొన్న రవ్వ తీసుకొని నైటే నానబెట్టాలండి. ఇలా చూడండి, నానబెట్టేసాను నేను అప్పుడే. నేను నైటే నానబెట్టేసాను ఫ్రెండ్స్. ఒక ఒక గ్లాసు జొన్న రవ్వ తీసుకొని ఇలా చూడండి, ఇందులో ఉంది జొన్న రవ్వ అంతా నైటే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ పప్పు దినుసులన్నీ కూడా ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇద్దరు కూడా నానబెట్టేసాను. ఒక గంట ముందు పప్పు దినుసులు, జొన్న రవ్వ వచ్చేసి నైట్ నానబెట్టిన. ఇవి రెండే నానబెట్టినవి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా దీంట్లో పని అయిపోయింది. మీకు చూపిద్దామనేసి ఇలా తీసుకున్నాను అనమాట. మీకైతే అర్థమైంది అనుకున్నా నేను, అనుకుంటున్నా. అలాగే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా ఓకేనా. ఇది పక్కన పెట్టేస్తా. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, మనకి అందులో కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. క్యారెట్ వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్న క్యారెట్, కప్పు క్యారెట్, తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఆలియన్ చిన్నది, ఒక చిన్న టమోటా, తర్వాత ఇది వచ్చేసి కరివేపాకు కొద్దిగా బాగుంటుంది. పచ్చిది వేయడం వల్ల అట్లా నేత తెస్తే చాలా బాగుంటుంది అందులోకి. అందుకే ఇది వచ్చేసి పలకలాగా మెంతికూర, కొత్తిమీర ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా తరిగి కడిగి పెట్టేసుకున్నా చూడండి. అన్నీ తరిగి కడిగి పెట్టేసినాను. అందులోకి కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కూడా ఫ్రెండ్స్, జీలకర్ర వేసినా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం జీలకర్ర కూడా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ నేను ఎలా చేస్తాను అనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇది కుక్కరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మన కుక్కర్ అయితేనే సరిపోతుంది, లేకపోతే గిన ఉడకదు. జొన్నలు కదా, ఉడకడానికి కుక్కరే ఉండాల. నేను ఇలా పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కుక్కర్ పెట్టేసా. ఇది వచ్చేసి కుక్కర్ వేడగానిద్దాము. ఇలా ఫ్రెండ్స్, కుక్కర్ అయితే వేడయింది. ఇందులోకి వచ్చేసి ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేద్దాము. అవి మగ్గడానికి ఒకటి. ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు మనం డైట్ చేసేటప్పుడు. అందుకోసం ఒక రెండే రెండు స్పూన్లు అంతే అండి. ఒక్క స్పూన్ వేసుకున్నా చాలు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. మనకు ఆయిలే వేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. అందుకోసమే కొద్దిగా వేసేసాను నేను. అందులోకి జీలకర్ర తీసుకున్నాను కదా, జీలకర్ర వేసేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, చూడండి చిటపటలాడుతూ ఉంది. బాగా ఆయిల్ కాగిపోయింది కొద్దిగా కదా, అందుకోసం. ఆలయం ఎర్రగడ్డ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ వేసేసాను. అందులోకి పచ్చిమిర్చి కూడా.
ఇలా చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇలా కొద్దిగా మగ్గనిస్తాము, మనకి పచ్చివాసన పోయేంత వరకు. ఎర్రగడ్డ వచ్చేసి మనకు కొంచెమే ఫ్రెండ్స్, ఎక్కువ అయితే ఏం అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా వేసేసాను. ఇలా డైట్లో కనీసం మనము వారంలో ఒక రెండు సార్లు తీసుకున్నా కూడా చాలా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. మన కొవ్వు పదార్థం అంతా చాలా కరిగిచ్చేస్తుంది. మనకి ఎక్కువ కొద్దిగా ఉంటుంది కదా ఈ మధ్య మనం ఫుడ్లు అన్నీ అవి ఇవి తీసుకోవడం వల్ల. కొద్దిగా కరివేపాకు మనము ఎక్కువ కొద్దిగా ఈ మధ్య ఫుడ్లు అన్నీ సరిగా ఉండవు కాబట్టి ఫ్రెండ్స్ మనకు, అందుకోసమే ఇలాంటివి అప్పుడప్పుడన్నా చేసుకొని తింటుంటే అన్ని ప్రోటీన్స్ ఉంటాయి పప్పు దినుసుల్లో కానీ. ఇప్పుడు అది మగ్గింది ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గిపోయింది. అందులోకి క్యారెట్ కూడా వేసేస్తున్నా. ఒకటి తర్వాత ఒకటి వేసుకోవడమే అండి. ఇంకా తర్వాత టమోటా, తర్వాత ఆకుకూర. మనకి ఏ ఆకుకూర అనుకూలం ఉంటే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదే అనేం లేదు. క్యారెట్ కూడా అంతే, మన వెజిటేబుల్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. నాకైతే ఇది ఉంది, అందుకోసం ఇదే వేసాను. ఇదంతా మగ్గనిచ్చేద్దాము. కొద్దిగా మగ్గడానికి టైం పడుతుంది, మగ్గనిస్తాం. ఇలా ఫ్రెండ్స్ అంతా మగ్గిపోయింది చూడండి, చూపిస్తా. ఇలా చూడండి, అంతా మగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ మగ్గిన అందులోకి మనము వాటర్ వేసేస్తాం. ఇప్పుడు నేను వచ్చేసి ఆ చిన్న గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాను కదా, అది కప్పు నిండా అయింది ఫ్రెండ్స్. ఈ కప్పుతో మనము ఒక కప్పు రవ్వ, తర్వాత బేల అన్నీ కలిపి ఒక కప్పు, రెండు కప్పులకి ఈ కప్పుతో పది కప్పులు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఉడకడానికి టైం పడుతుంది, అన్ని బ్యాళ్ళే కదా. రెండు, మూడు, అలా ఫ్రెండ్స్ ఆ కప్పుతో పది కప్పులు వేసేసాను. రెండు కప్పులు రవ్వ, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు బ్యాళ్ళు కలిపి మొత్తంకి పది కప్పులు వేసేసా. ఇవన్నీ బాగా ఉడకాలి కదా, అందుకోసం ఫ్రెండ్స్ వాటర్ ఎక్కువే ఉండాలి. అందుకే వాటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులోకి ఇప్పుడు వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మనకి ఎసురులో ఉడుకుతుంది కదా, అందుకోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. చాలా మనము డైట్లో ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా అవసరం కదండి, అందుకోసం ఇలా చూడండి. ఇది నానబెట్టిన రవ్వ, నైట్ నానబెట్టిన రవ్వ కూడా వేసేస్తున్నా. ఇంక ఇదన్నీ కలిపేసి కుక్కర్ మూత పెట్టేయడమే అండి. కుక్కర్ మూత పెట్టేస్తే అయిపోతుంది ఇంక అంతే. ఇలా తర్వాత ఇక బ్యాళ్ళు కూడా ఫ్రెండ్స్, బ్యాళ్ళు కూడా నేను నానబెట్టి పెట్టేసాను కదా, ఇక్కడ చూడండి బ్యాళ్ళు కూడా వేసేసాను.
బెల్లం కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా కలిదిప్పేసి ఒకసారి మనము కొద్దిగా పసుపు వేద్దాము. కొద్దిగా పసుపు, మళ్ళీ కారం ఏం అవసరం లేదు, మనకి కారం అందులోనే ఉంది కదా, అవసరం లేదు. ఇంకా పచ్చిమిర్చి వేసేసాం కదా, అది ఉడకడం వల్ల కరెక్ట్గా సరిపోతుంది అంతాను. అందుకోసం కారం ఏం వేయలేదు నేను. ఇంకా సాల్ట్ కొద్దిగా పసుపు ఒకటే, సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అవన్నీ కొద్దిగా ఉప్పు రకంగా ఉంటాయి. అందుకోసం సాల్ట్ కూడా చాలా కొంచెం ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేసేసాను. అన్నీ వేసి కలే కలిపెట్టి ఇట్లా ఒకసారి అంతా కలిపేసి ఇలా చూడండి మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ రానివ్వాలి ఫ్రెండ్స్. నాలుగు విజిల్ రానిస్తాం ఇంకా. ఇలా ఫ్రెండ్స్ ఇవి నాలుగు విజిల్ ఇచ్చాను, తీసేస్తున్నా, చల్లగా అయిపోయింది. ఇలా చూడండి చాలా అయింది చూడండి ఫ్రెండ్స్. నేను వేసింది రెండు కప్పులే అయినా కూడా ఇద్దరు మనుషులు ఫుల్ అవుతుంది. మనం ఇలా తీసుకున్నామంటే అయిపోతుంది చూడండి. ఇలా జారుడుగా ఉంది, కాలుతా ఉంది కాబట్టి ఇలా ఉంది. ఇది చల్లారిందంటే అయినా కొంచెం గట్టి పడుతుంది, కానీ ఇలా జారుడుగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీంట్లోకి ఏదైనా మనకి ఇంకేది అవసరం లేదు ఫ్రెండ్స్, కూరలో అట్లా ఇదే చాలా, అన్నీ ఇందులోనే ఉన్నాయి కాబట్టి అంత టేస్ట్ అంతా వస్తుంది మనకి. కూరలే కావాలనేది అవసరం లేదు. చూడు మంచిగా ఉడికిపోయింది మనకి, జొన్నలు కూడా బాగా ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా జొన్న ముక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇట్లా ఉడికిస్తేనే మనకి తొందరగా జీర్ణం అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకోసం నేను ఇలా ఉడికిచ్చేసాను. మనకి కనీసం ఇది వారంలో ఒక రెండు సార్లు అన్నా ఇలా చేసుకొని తీసుకుంటే గిన ఒక రోజంతా ఇంకా ఫుల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఏం తినాలని కూడా ఆకలి అనిపించదు, అంత బలంగా ఉంటుంది ఫుడ్ వచ్చేసి. మనకి చిన్నప్పుడు అంతా ఎక్కువ ఇలానే కదా, జొన్న సంగటి జొన్న ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాగే మనం ఇప్పుడు అట్లా చేయం కాబట్టి ఇట్లా కొద్దిగా ఇబ్బందులన్నీ, అందుకోసం మనం ఇలా చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మనం అధిక బరువు ఉండే వాళ్ళు కూడా ఎంత లేదన్నా కూడా కనీసం ఇలా వాడడం వల్ల నెలలో ఐదు కేజీలు ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫుడ్ ఐటమ్ కదా ఇది, ఫుడ్ ఐటమ్ కొద్దిగా మనం అన్ని దీంట్లో ఏది లేదు, మామూలుగా చేసాం కాబట్టి ఇంకా దీంట్లో ఏది కోపాదార్థం లేదు, ఈజీగా తగ్గుతాము. తర్వాత మనకి తర్వాత మనకి వచ్చేసి ఆకలి అనేది అస్సలు అనిపించదు. అందుకోసం నేను ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి నచ్చితే ఇలా చేసి చూడండి. ఇంకేదో గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. తీసేస్తా ఉండు ఒక్క నిమిషం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇలా చూడండి, చూడడానికి అయితే సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది ఫ్రెండ్స్. అంతా గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నె నిండా ఒక మనిషి తీసుకున్నామంటే చాలా ఫ్రెండ్స్, ఫుల్ అయిపోతుంది మనకి. ఇలాగ ఇలా చూడండి ఫ్రెండ్స్, ఫైనల్కి ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా, చూడడానికి ఎంత అందంగా అనిపిస్తుందో, తినడానికి అలా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా అంతే మంచి ఉపయోగాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందుకోసం మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాడడం వల్ల ఖచ్చితంగా అంటే మనము నెలకు ఐదు కేజీలు అయితే ఈజీగా తగ్గుతాము ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల. అలాగే మీరు కూడా ఇలా చాలా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాడి చూడండి. వాడినామంటే తగ్గిపోతాము. చాలామంది ఇప్పుడు ఎక్కువ బరువుతోనే ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్. అందుకోసం చాలామందికి ఇది ఉపయోగపడుతుంది అనేసి ఇలా చెప్తూ ఉన్నా, చేశాను కూడా, మీకు చేసి చూపిస్తున్నా. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, అందరూ హైప్ ఇవ్వండి. ఓకేనా, బాయ్. మరి మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.